హైదరాబాద్ మొయినాబాద్లో ముజ్రా పార్టీని భగ్నం చేశారు ఎస్ఓటీ పోలీసులు. హాలిడే ఫామ్ హౌస్లో అర్ధనగ్నంగా నృత్యాలు చేసినట్టు గుర్తించారు. భారీగా డ్రగ్స్, భారీగా మద్యం స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఏడుగురు అమ్మాయిలు, పన్నెండు మంది యువకులను అరెస్ట్ చేశారు. బర్త్డే పార్టీ ముసుగులో ముజ్రా పార్టీ నిర్వహించారు. ముంబై నుంచి అమ్మాయిలను రప్పించాడు నిర్వాహకులు. అరెస్ట్ అయిన వారు పాత బస్తీకి చెందిన యువతగా గుర్తించారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
మొయినాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి పోలీసులు రైడ్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ పరిధిలోని తోల్కట్ట గ్రామ పరిధిలో ఉన్న ఒక ఫామ్ హౌస్ లో రైడ్ చేశారు ఎస్ఓటి అధికారులు. ఇందులో దాదాపు పదమూడు మందిని ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు. ముజ్రా పార్టీగా చెప్తున్నారు, కానీ అక్కడ బర్త్డే పార్టీకి సంబంధించిన ఏర్పాట్లు చేసుకున్నారు. పార్టీ స్టార్ట్ కాక ముందుకే పోలీసులు రైడ్ చేశారంటూ కూడా వాళ్ళు ఒకవైపు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం మొయినాబాద్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇందులో ఏడుగురు అమ్మాయిలతో పాటు, అంటే ఏడుగురు మహిళలతో పాటు దాదాపు మరొక ఎనిమిది మందికి పైగా కూడా యువకులను ప్రస్తుతం అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి వాళ్ళ తరపు అడ్వకేట్ ఉన్నాడు వేణుగోపాల్. అసలు ఈ ముజ్రా పార్టీయా, బర్త్డే పార్టీయా, అసలు ఆ ఫామ్ హౌస్లో ఏం జరిగింది ఒకసారి అడుగుదాం. ఏంటండి అసలు మీకు తెలిసినంత వరకు ఆ ఫామ్ హౌస్ మీ ఫ్రెండ్ అబ్దుల్కి సంబంధించిన వ్యక్తిది, అతను బర్త్డే పార్టీకి సంబంధించి అని చెప్తున్నారు, అసలు ఏంటండి ఇది?
అసలుకి నిన్న లుక్మాన్ అనే వ్యక్తి, అతన్ని బర్త్డే ఉన్నది. అయితే నిన్న బర్త్డే అయితే వాళ్ళు నైన్ థర్టీకి అక్కడికి రావడం జరిగింది. లుక్మాన్ అనే అతను రాలేదు. ఇంకొక అతను ముస్తఫా అనే అతను కూడా రాలేదు. నలుగురు ఐదుగురు ఏ దాదాపు ఆరు మంది ఇంకా రాలేదు. ఆరు కాదు, ఏడెనిమిది మంది రాలేదు. వచ్చింది మొత్తం పదమూడు మంది జెంట్స్, మొత్తం ఏడు మంది లేడీస్ ఉన్నారు అక్కడ. అయితే వీళ్ళు రాకముందే ఒక ఏడెనిమిది మంది రాకముందే ఎస్ఓటి వాళ్ళు కొంతమంది లేడీస్ అక్కడ ఉన్నారు. అక్కడ లైట్.